Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
భారత ప్రధాని నరేంద్ర మోదీపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలానికి చెందిన ఎండి ముజాహిద్ అనే వ్యక్తి మోదీపై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు చేశారని ఆరోపించారు. ఈ ఘటనపై రామడుగు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ పోస్టును పరిగణలోకి తీసుకొని ఆ వ్యక్తి మీద దేశద్రోహం మరియు అతని ప్రభుత్వ ఉద్యోగం నుండి తొలగించి, కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన చట్టాన్ని అమలు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పు కిషన్, ఒంటెల కరుణాకర్ రెడ్డి, బండ తిరుపతి రెడ్డి, బండారి శ్రీనివాస్, బీజేపీ కార్యకర్తలు మరియు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లోకల్ పోలీసు ఎందుకు చర్య తీసుకోదు ఆయన మీద? పోస్ట్ పెడితే నాటు చదువుకున్నోడు చూడలే. మీరు ఆఫీసర్లు కదా, ఉద్యోగం చేస్తారు కదా, ప్రభుత్వ ఉద్యోగం, మీరు చూసి చేయొచ్చు కదా సార్. సుమోటోగా కేసు స్వీకరించి చేయొచ్చు కదా, కేసు పెట్టొచ్చు కదా వాడి మీద. వాడు తప్పించుకుపోయాక మీరు మేము ఎందుకు చూసినట్టు
సరే, ఇప్పుడు మీరు ఇచ్చారు కదా పిటిషన్, నేను యాజ్ పర్ కంటెంట్స్ నేను చేస్తాను, ఓకేనా?
సార్? చేయండి. మాకు కావాల్సింది అదే సార్, అత్యవసరంగా సార్.
చేస్తాను.
ఇంకోటి రెండు మూడు మేము దాంట్లో మెన్షన్ చేయలే, మీ నోటీసులు ఉంచుతున్నాం సార్.
ఇంకోటి, నోటీస్ నుంచి కాదు, మీరు ఏం చెప్పదలుచుకున్నా.
కాదు కాదు, ఇది ఓన్లీ ప్రధానమంత్రి గారి మీద పెట్టిన పోస్ట్కే అది చేసినాం.
ఓకే ఓకే.
మేము ఏమంటున్నామంటే ఇంకోటి అది అలా అది అలా క్లియర్గా దాంట్లో రాసింది సార్, పెట్టిండు ఆల్రెడీ.
మీరు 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 రాసిన రాసి మీరు రాసిన కంటెంట్ కంటెంట్ హరీష్ హరీష్
నేను నేను మీకు స్క్రీన్ షాట్ కూడా పెట్టిన. అదేది మోడీ గారిది అదే సార్. మీరు కొంచెం దూరం ఉండండి నోటి సార్.
అంటే ఉగ్రవాదులకు వీరికి లింకులు ఉన్నాయి
ఇది ఒకసారి చూడండి. ఈ జైలు మీకు తెలియదు, మాకు తెలుసు.
అంతేనా?
ఇది మేము గూగుల్లో కొడితే తెలిసింది సార్. ఇది ఇది గూగుల్లో కొడితే ఈ జైలు తెలిసింది. ఈ జైలు పాకిస్తాన్లో ఉంది.
ఉన్నది గట్టిగానే ఉంది అయితే.
వీటికి ఎట్లా తెలుస్తుంది?
వాడు ఇక్కడ ఎందుకు ఉండాలి? వాడు కూడా పాకిస్తాన్ వాళ్ళు కదా, ఇక్కడ హక్కు లేదు కదా మనకి.
అంటే నా బాధ ఏంది ఇదే అన్నట్టు.
ఒక దేశ ప్రధాని సంఖ్యలు లేసిరు, సంఖ్యలు లేసిర్రు అంటే చూడు,
దీనికి సివియర్ యాక్షన్
ఏ నేరం చేసిండు పాపం?
ఆ సంఖ్యలు లేసి మీరు ఒకటి
మీకు కాపీ అటాచ్ పెట్టినాం. మీరు అది ఉగ్రవాదంతో సంబంధం ఉంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రామడుగు పోలీస్ స్టేషన్లో ముజాహిద్ అనే ముస్లిం మత పెద్దగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి గత మూడు రోజుల క్రితం దేశ గౌరవ ప్రధానమంత్రి గారి ఫోటో పైన ఆదిలాల్ అనే జైలుకు వెళ్తాడు, కమింగ్ సూన్ అనేది ఒకటి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడం జరిగింది. వారు ఈ మధ్యలో పాకిస్తాన్కు భారతదేశానికి జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్ ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నట్టుగా భారత ప్రధానమంత్రి గారిని కించపరుస్తూ ఆ చేతులకు బేడీలు పెట్టి ఆదిలాల్ అనే జైలుకు పంపిస్తున్నాము అని చెప్పేసి ఈ యొక్క ఉగ్రవాదులకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తి రామడుగు మండల కేంద్రానికి చెందినటువంటి వ్యక్తి ముజాహిద్ గారు. వారు జగిత్యాల డిపో ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రామడుగు మండల కేంద్రంలో అనేకమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ విధానాలకు, చట్టానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలకు ఆయన పాల్పడుతూ ఉన్నాడు. అంతేకాకుండా సాక్షాత్తుగా గోపాలరావుపేట మదర్సా మసీదులో దేశరాజపల్లిలో, వెదిరలో, రామడుగులో, ఈ గుండిలో, ఇతరత్ర గ్రామాలలో ఈ దూదేకుల కులం నుంచి మొదలుకొని ముస్లింలకు అందరినీ కూడా ఆయన ఐఎస్ఐ తీవ్రవాదులకు సపోర్ట్ చేసే విధంగా ఆయన వీళ్ళందరినీ ప్రేరణకు గురి చేస్తూ ఉన్నాడు. ఈయన దేశద్రోహానికి పాల్పడుతూ ఉన్నటువంటి వ్యక్తి. మరి మేము అతనిపై ఈరోజు చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులందరూ కూడా మూకుమ్మడిగా ఇలా హిందువులు కూడా, హిందూ సంఘాలు కూడా ఇక్కడికి వచ్చేసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. తక్షణమే అతని పైన చట్టపరమైన చర్య తీసుకొని దేశద్రోహం కింద కేసు పెట్టాలని చెప్పేసి మేము ఇవాళ పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇతన్ని వదిలిపెడితే గతంలో కూడా హిందువుల పైన అనేక విధాలుగా మానసికంగా ఈయన గురి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎక్కడ ఉన్నా కూడా పాకిస్తాన్ జెండాలను పాతుకుంటూ, ఈవెన్ కొన్ని గ్రామాలలో పెండ్లిలైతే, ముస్లిం సోదరుల పెండ్లిలైతే కూడా పాకిస్తాన్ జెండాలు పెట్టిన దౌర్భాగ్య పరిస్థితి ఈ రామడుగు మండలంలో ఉంది. మరి పోలీసులు కూడా చూస్తూ కండ్లుండి కూడా చూస్తలేరు, వీళ్ళు చెవులుండి కూడా వింటలేరు. మరి ఈరోజు అధికారికంగా మేము రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. మేము పోలీసుకు వ్యతిరేకం కాదు, ఇలా దేశ ద్రోహానికి పాల్పడుతున్నటువంటి వ్యక్తుల మీద, ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు అధికారులకు మేము భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మునుముందు ఇవి ఇట్లే ప్రేరేపితమైతే ఉగ్రవాదులకు ఏ రకమైనటువంటి అక్కడ శిక్ష పడుతుందో, ఇక్కడ కూడా ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు సెకండ్ వీళ్ళు కూడా ఉగ్రవాదుల కింద వస్తారు. కాబట్టి ప్రజల చేత ఈరోజు వాళ్ళు మానసిక క్షోభకు గురవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజులలో అసంఘటిత కార్యక్రమాలకు పాల్పడితే, ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తే, లష్కర్ తోయిబాకు సపోర్ట్ చేస్తే, ఐఎస్ఐ వాళ్ళకు సపోర్ట్ చేస్తే, ఇలా ఎంఐఎంతో దోస్తానం చేసి వాళ్ళ తమ్ముడు ఎంఐఎం నాయకుడు ఉంటాడు, ఇవాళ అన్ననేమో ఇలా ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తారు. అంటే ఈ దేశ పరిస్థితులలో ఎటు అవుతా ఉంది? ఈ దయచేసి ఇక్కడ కూడా పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి రోహింగ్యాలు రామడుగు మండలంలో కూడా విస్తరింప చేస్తున్నారని చెప్పేసి మాకు సమాచారం ఉంది. ఆ సమాచారాన్ని పోలీసు శాఖకు మేము చేరవేయడం జరిగింది. తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. आज भारतीय जनता पार्टी गौरव प्रधानमंत्री मंत्री जी नरेंद्र मोदी जी को अगेंस्ट एक फेसबुक में पोस्ट करे, वो मुजाहिद बोल के रामअडगु तेलंगाना करीमनगर रामअडगु मंडल हेडक्वार्टर मुजाहिद बोल के एक आदमी, वो गवर्नमेंट एम्प्लॉय है, उन्होंने उन्होंने मोदी जी को पूरा अगेंस्ट एक वो बेड़ी डाल के आदिलाल जेल को भेज दूं बोल के एक पोस्ट उन्होंने फेसबुक में दिए। उसके लिए उसका ऊपर केस बनाने को आज भारतीय जनता पार्टी हिंदू संघ पूरा युवजन संघ यूथ क्लब पूरा आदमी आज वो जाके वो रामअडगु पुलिस स्टेशन में वो एस आई को कंप्लेंट दिए। उन्होंने कल परसों में उसको मैं स्क्रीन कार्ड जिसे निकल के उसको भेज दिए। अभी तक उसका ऊपर एक्शन नहीं ले रहे। कहीं को बोले तो मेरा अनुमान एक ये मुसलमानों को ये तेलंगाना में कांग्रेस पार्टी पूरा सपोर्ट कर रहे हैं।
उसके लिए इन अभी तक कल से अब तक उसका ऊपर केस नहीं बना है, एफ आई आर नहीं करे। कहीं को बोले तो उन्होंने पूरा वो बड़ा बड़ा आदमी, वो एम एल ए वगैरह आदमी फ़ोन कर रहे बोल के सोच रहा हूँ। वो मुजाहिद बोल के, वो मुजाहिद तो वो मुस्लिम, उन्होंने बंगाल से तीन चार आदमी को इधर लाया। ये गोपाल रपेट, रामअडगु, वेदिरा, वेलचाल, वेंकटरावपल्ली, वो मदरसे में वो मस्जिद में काम कर रहे हैं। ये उनको इन लीडर है मुजाहिद बोल के, उन्होंने आर टी सी ड्राइवर जैताल डिपो में काम कर रहे हैं। उन्होंने वो देश का अगेंस्ट, पी एम मोदी जी को अगेंस्ट, चट्टों का अगेंस्ट उन्होंने प्रोग्राम कर रहे हैं। उन्होंने पूरा हिंदू वालों को पूरा अगेंस्ट प्रोग्राम उन कर रहे हैं। मुजाहिद उन्होंने मुस्लिम मत प्रचारक है, गवर्नमेंट एम्प्लॉय, ये इंडिया में रहते, इंडिया में खाना खाते, इंडिया में वो बच्चों को तैयार करते, उन्होंने वो पाकिस्तान को सपोर्ट करते। इसलिए इसका ऊपर केस बनाना, तक्षण में उनको अरेस्ट करना मैं भाजपा में डिमांड कर रहा हूँ। वो मोदी जी को अगेंस्ट पोस्ट दिए उन्होंने, इधर वो पूरा हिंदू वालों को वो अगेंस्ट प्रोग्राम कार्यकलाप उन कर रहे हैं। उन्होंने उसका ऊपर केस अब तक कहीं को नहीं कर रहे बोल के नहीं सोच रहा हूँ। वो पूरा कांग्रेस वाले उसको सपोर्ट कर रहे हैं। ये तेलंगाना में पुलिस को पूरा उन अधिकार नहीं दे रहे, वो मुस्लिम वालों को अरेस्ट नहीं कर रहे हैं। वो भाजपा डिमांड कर रहा हूँ मैं, वो पूरा बांग्लादेश से आदमी उन्हें लेके आया, वो आदमी को, मुजाहिद को, वो चट्टा व्यतिरेक कार्यक्रम उन करने वाले को इमीडिएटली अरेस्ट करने बोल के मैं डिमांड कर रहा हूँ। Mekala Prabhakar Yadav, Bharatiya Janata Party state executive member.